హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని vankaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, మాటల్లో చెప్పలేను, అంత రుచిగా ఉంది. మరి ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని, వంకాయలు తెల్ల వంకాయలైనా పర్వాలేదు, ఇలా ఈ కలర్లో ఉన్నాయైనా పర్వాలేదండి. శుభ్రంగా కడిగేసి వాటర్లో వేసాను, ఉప్పు నీటిలోని. అలా వేసుకుంటే కొంచెం లేట్ అయినా మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మిరపకాయలు అయితే ఒక 200 గ్రామ్స్ ఉంటాయండి. ఇవి శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి పెట్టుకున్నాను. అందులో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ముందుగా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక పావు ఆయిల్ అయితే వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, మాడిపోకుండా. ఒక చిటికెడని మెంతులు వేసాను. మెంతులు వేసుకుంటే బాగుంటుంది పచ్చట్లోని. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక స్పూన్ ధనియాలు వేసాను. మీరు దగ్గర ధనియాల పొడి ఉన్నా వేసుకోండి, లేదంటే ధనియాలైనా వేసుకోవచ్చు. ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసాను. అలా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఇంకా మిగతా చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అలాగ కడిగేసి అందులో వేసేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి నిదానంగా. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఉప్పు నీటిలో ఉన్న వంకాయ ముక్కలు తీసి ఈ బాండీలో వేసేసుకుంటున్నాను. అలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకుని వీటిని కూడా ఉడికించేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి vankaya pachadi. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. వెనక అమ్మమ్మల నానమ్మల కాలంలో కూడా ఇలాగ చేసేవాళ్ళు. మరి ఇంత రుచిగా చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం రుచి చాలా బాగుంటుంది. టమోటాలు ఒక 3 తీసుకొని మీడియం సైజు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం, త్వరగా మగ్గిపోతాయి ఇవి టమాటా వంకాయ ముక్కలు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో తీసుకున్నాను వంకాయ ముక్కలు త్వరగా ఉడకడానికి. ఒక చిటికెడంత పసుపు కూడా వేసాను. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాం అలాగా ఒకసారి. ఈ విధంగా ఉడికించేసుకోవాలండి ఇవైతే మొత్తం మెత్తగా ఉడికే వరకు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకునేవి చల్లారినవి మిరపకాయలు ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను. కొంచెం జీలకర్ర వేసాను, ఒక పావు స్పూన్ అంత జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు టమోటాలు మనకి వంకాయ టమాటా వేగిపోయినవి, ఇవి తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేసే పని అయితే కచ్చపచ్చగా వేసుకోండి. మనము వంకాయ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా తగినంత, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వేసాను. చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకండి. ఈ విధంగా కచ్చపచ్చగా వేసాను. ఇలా కచ్చపచ్చగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించిన వంకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. రోట్లో ఎలా దంచుకుంటామో అలా వచ్చే విధంగా మనము కచ్చపచ్చగా వేసుకుందాము పచ్చడి అయితే. చూడండి, వంకాయ ముక్కలు అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇలా గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని నిలువుగా అలాగ శుభ్రంగా కడిగేసి నిలువుగా కట్ చేసి వేసాను. అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు కూడా బాండి పెట్టుకున్నాము. అది కొంచెం వేడైనాక ఇప్పుడు తాలింపు వేసుకుందాము. పచ్చడి ఆ విధంగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు నూనె కూడా కాగిపోయిందండి. వెల్లుల్లి 4 వేసాను, చిటపటమంటున్నాయి. ఒక పోపు గింజలు అయితే ఒక స్పూన్ అన్ని వేసాను, అన్నీ కలిపినవి. ఇవి సిమ్లో పెట్టి చేసుకోవాలి, మాడిపోకుండా ఉంటాయి మనకి. ఇవి కూడా వేగిపోతున్నాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే ఒక 3 తీసుకుని అలా మధ్యలోకి తుంచి వేసాను. ఇవి కూడా మాడకుండా చూసుకోవాలి. ఒక చిటికడంతా ఇంగువ వేస్తున్నాను, అలా వేసుకోండి. ఇంగువ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది పచ్చట్లోకి. ఈ విషయాన్ని గమనించండి. మనకి మిరపకాయలు కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి కొంచెం, చూడండి ఈ విధంగా. ఇప్పుడు కరివేపాకు వేసాను, స్టవ్ అయితే బంద్ చేశాను. ఇప్పుడు ఆ వేడికే మగ్గిపోతుంది మనకి. ఈ మనం పక్కన ఉంచుకున్న పచ్చట్లో ఈ పోపు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వేసేద్దామండి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకుందాము ఒకసారి చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము తర్వాత కొంచెం చల్లగైన తర్వాత పచ్చట్లో కలిపేసుకోవచ్చు. అట్లా ఈ విధంగా మనకి ఎంతో గుమగుమలాడే vankaya pachadi ready అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.